హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరి ముందుకి కొన్ని బ్లౌజుల మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మీకు చూపిస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ మీద thread work and zari work అనేది వచ్చి చాలా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అనేది చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఈ బ్లౌజ్ మీద ఈ వర్క్ వచ్చేసేసి 600 అనమాట. ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి 600. క్లాత్ అనేది వేరుగా ఉంటుంది మళ్ళీ కాస్ట్ అనేది. సో ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట. సెకండ్ బ్లౌజ్ మీద వర్క్ వచ్చేసేసి 400 అనమాట. ఎవరికైనా సింపుల్గా కావాలనుకుంటే కనుక. సో చూస్తున్నారు కదా, zari work and thread work రెండు వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి డిజైన్స్ అనేవి చాలా అరుదుగా ఉంటాయండి. మీకు కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ అనేది మీకు వేసి పెడతాము. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్ మీకు చెప్తే కనుక మేము వేసి పెడతాము ఆ డిజైను. సో ఇది వచ్చేసేసి హెవీ వర్క్ అండి. మీకు బాగా హెవీ వర్క్ కావాలనుకునే వాళ్ళకు మాత్రం ఉన్న వాటిలో ఇది ఒక డిజైన్ అనమాట, 1000 రూపీస్లో. సో బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. మేము ముందుగానే స్టోన్స్ కూడా అతికిచ్చేసి మీకు చూపిస్తున్నాము. సూపర్గా ఉంది. అది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి చేతులండి. చూస్తున్నారు కదా, చేతుల మీదకి వస్తుంది డిజైను. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఒకసారి చూడండి, ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండదండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసింది. జరీ వర్క్ చూస్తున్నారు కదా, మరి ముఖ్యంగా మీకు కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మాకు ఆర్డర్ పెట్టండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఈ డిజైన్ వచ్చేసి 600 అండి. మీకు కావాల్సిన డిజైన్ అనేది మేము ఖచ్చితంగా మీకు వేసి పెడతామండి. మీరు చెప్తే కనుక మీకు ఏ రేట్లో కావాలనుకుంటే ఆ రేటుకి సంబంధించి డిజైన్స్ అనేవి మీకు పంపిస్తాము. వాటిలో మీకు నచ్చితే కనుక మీరు చక్కగా మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. మీకు ఆ డిజైన్ అనేది వేసి పెడతాము. ఈ బ్లౌజ్ మీద మీకు శాంపిల్గా చూపిస్తున్నాము. ఈ రేట్లో ఈ డిజైన్ వస్తుంది, ఈ రేట్లో ఈ డిజైన్ వస్తుందని చూపిస్తున్నాము. మా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.